నా పేరు సంగం వెంకటస్వామి, గ్రామం పెద్దబాపల్లె, హుజురాబాద్ మండలం, కరీంనగర్ జిల్లా. నేను గత నాకు జ్ఞానోదయం వచ్చిన కాడికి వెళ్ళి ఎప్పుడైతే చదువు టెన్త్ వరకు అయిపోయిందో, మా అమ్మ నాన్న కష్టపడి చదివించారు. అప్పటికెళ్ళి బీజేపీ అంటే నాకు ప్రాణం. ఎందుకంటే ఒక ఎటువంటి మచ్చలేని పార్టీ అది స్థానికంగా. ఎందుకంటే న్యాయ పోరాటంలో ఒక భాగము. వెనకట వాళ్ళు ఎట్లా పోరాడిర్రో ఇప్పుడు ఇది కూడా అదే పార్టీ అనే ఉద్దేశంగా ఆ పార్టీకి ఆకర్షితుడై అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ఎటువంటి ప్రలోభాలకు లో లొంగకుండా ఎన్ని నాకు మొన్న మా హుజురాబాద్లో బై ఎలక్షన్లు వచ్చినా కానీ నీకు ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తాం అని ఇచ్చినా కానీ నేను ఎటు తొలగకుండా పార్టీలనే ఉన్నా. గతంలో కూడా నేను వార్డు మెంబర్గా కూడా చేసిన. ఆ క్రమేపీ నాకు ఇప్పుడు సర్పంచ్ అవకాశం బీసీ జనరల్ అచ్చుడితో నేను పోటీ చేయడం జరిగింది. దానికి గాను నాకు లోకల్ కూడా కనీసం ఇంటికి పోయి లోకల్ కార్యకర్తలు ఇంటికి పోయి బతిలాడినా కానీ ఏ ఒక్కరు కూడా నాకు అసలే సహకరించలేదు. మరి నేను సరే ఇక్కడ రెబల్గా ఉన్నారా అనుకుంటే కూడా వేరే వాళ్ళు కూడా ఎవరు లేరు. నేను నామినేషన్ వేసిన కాడికి వెళ్ళి కూడా లోకల్ కార్యకర్తలను అటు అందరినీ బతిలాడుకుంటూనే ఉన్నా. ఇటు సరే సారు ఒకసారి మరి నాకు సపోర్ట్ కావాలి కదా, మరి నాకు ఆర్థిక సాయం కావాలి, నేను ఎటు చేసి గెలుపుతా, నన్ను ఊళ్ళో కూడా నువ్వైతే ఉత్తములు అని కూడా నన్ను సూచించారు. ఆ క్రమేపన సరేలే ఊరికి సేవ చేద్దాము, నాది పార్టీ అనేది కూడా కొంత పేరున్నది, మంచి పేరు, అందులో కూడా నేను మంచిగానే చురుగ్గానే పాల్గొంటా ఎప్పటికి కానీ. ఆ తర్వాత ఈ దైవ కార్యక్రమాల్లో కూడా మా విలేజ్లో నేను ఎప్పుడు పాల్గొంటాను అన్నట్టు గుడి డైరెక్టర్ను కూడా. ఆ మంచి పేరుతోటి నేను కాకుండా ఈ జై శ్రీరామ్ నినాదంతో ఈ రామ మందిర నిర్మాణంతో దానికి ఈ మనదే ఈ పార్టీ అనే ఉద్దేశంగా నా కుటుంబం మొత్తం అది చేస్తే ఇలా నాకు వెన్నుపోటు ఓన్లీ ఈటల రాజేందర్ గారి దగ్గరికి పోయి నాకు సార్ సహాయం కావాలని కోరినందుకు నన్ను ఈ ఈ హుజురాబాదు మండల్ పార్టీ ప్లస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుల వారు కూడా నన్ను బెదిరియడం జరిగింది. దానికి నాకు మీరు ఆడి దగ్గర అక్కడికి పోతేనైతే నీకు ఎటువంటి సహాయ సహకారాలు అందియము మేము ఆర్థికంగా కానీ ఏడ కానీ అని సార్ కూడా నాకు టైం ఇచ్చిండు. ఒకసారి రోజు మీటింగ్కి వస్తానని వీడికి రూట్ మ్యాప్ కూడా అడిగితే కూడా నాకు సార్ సరే సార్ అన్న వాళ్ళ నీకు ఇప్పుడు మళ్ళీ సార్ రూట్ మ్యాప్ కూడా నువ్వు ఓ ఇచ్చిన బట కదా ఇట్లా ఇస్తే మంచిగా ఉండదు. నా దగ్గరికి రాత్రి వచ్చి బెదిరించారు. అసలు నువ్వు ఇస్తే కూడా మళ్ళీ వాళ్ళు తెల్లారి కూడా వచ్చి నీకు ఇన్ని డబ్బులు ఇస్తాము, నువ్వు కంపల్సరీ నువ్వు ఇక పోటీలో నిలుసో అని అనే నాకు డబ్బులు కూడా ఒక ఐదు నుండి ఆరు లక్షలు ఇస్తామన్నారు. వ్యక్తిగతంగా కూడా నా దగ్గరికి వచ్చి చెప్పారు. ఎవరు కరీంనగర్ కార్పొరేటర్ ఒక అతను, హైదరాబాద్ నుండి వచ్చిన ట్రైనింగ్ ఆఫీసర్ అడ్వర్టైజరు, తర్వాత రాముల కుమారు, గంగాడి కృష్ణారెడ్డి గారు, సంజయ్ అన్న నువ్వు చెప్పినట్టు కనుక చేసి అంటే నేను నీకు ఏడు నుండి ఎనిమిది లక్షలు కూడా మేము గెలిపిస్తే కూడా నీకు నువ్వు నీకు సాయం అందిస్తాం తప్పనిసరి అని చెప్పడం వల్ల మరి సార్ ఈ సార్ అనుడితోటే సరే నీ దగ్గర ఉన్నాయి అయితే మొదటి అరే వీళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పేసి నేను బదార్లు అప్పుల మీద అప్పులు చేసుకొని చేయడం జరిగింది. ఈ క్రమం ఐదు ఆరు గంటల దాకా పంచే క్రమంలో కథం చేతులు ఎత్తేసారు. నన్ను ఇప్పుడు ఎక్కడ కాను చేసిర్రు. అసలు ఏదో అవ్వ పెట్టది అడక తిన్న అన్న చదరంగంలో నన్ను ఆడుకున్నారు ఇద్దరు రకం కలిసి. నేను పార్టీ బేసులనే పోయినా తప్ప కానీ ఈయన ఆయన మధ్యలో ఇప్పుడు ఆవులు ఆవులు కొట్లాడుకొని లేగల దూడలు ఇరగొట్టినట్టు చేసిర్రు నన్ను. అయితే ఇప్పుడు నా పరిస్థితి మాత్రం ఘోరంగా ఉన్నది. సంజయ్ అన్న కూడా వచ్చి మధువాని గార్డెన్లో ప్రతి వార్డు మెంబరు పోటీ చేస్తే నేను ఎంత ఖర్చు అయినా కానీ పెట్టుకుంటానని ఎందుకన్నా ఇటువంటి మాటలు మాట్లాడుకోవడం? మేము ఆర్థికంగా లేనోళ్ళము, నీ మాటలకు ప్రలోభపడి మేము త్యాగం చేసినాం. ఇవాళ నా పరిస్థితి ఏంది? రేపో మాపో ఏమన్నా అయితే చనిపోయేదంటే మాత్రం నీదే బాధ్యత నా సంజయ్ అన్న. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ పార్టీ మీద మీరు మా సొంత అమాయకులను ప్రేమికులను మాత్రం ఆటాడుకుంటే మాత్రం మంచిగా ఉండదన్న. నాతోటే మీ పార్టీ మారాలే, లేకపోతే ఈ వ్యవస్థను మీరన్నా సస్పెండ్ కావాలన్నా. నేను బతిలాడినా నా ఊళ్ళోకి పోయి కూడా సీనియర్ నాయకుల మీద కాళ్ళ మీద పడ్డాన్నా నేను. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ప్లస్ ఒక కొడుకు. నా కొడుకు కూడా ఆర్ఎస్ఎస్ లో ఫుల్ టైం వర్కర్ అన్న. ఎందుకన్నా ఇటువంటి చావు దెబ్బ కొడతారు ఈయన ఆయన అని చెప్పేసి మా సోటర్ల మీద ఏం కావాలన్నా పని చేసుకుంటే బతికేటోళ్ళం. పార్టీ నుండి ఏమన్నా రూపాయి ఆశించినామా? మీరే వస్తారు, మీరే పైసలు ఇస్తామంటారు, మళ్ళీ మీరే ఇవ్వకపోవడం ఏందన్నా? సరే ఆయన ఇంత సాయం చేద్దాం మనోడు కదా అని వస్తే అక్కడ ఇయ్యరు, ఇక్కడ ఇయ్యరు. ఆఖరికి ఏ ఏం కావాలనుకుంటారు అసలు? ముందుకొచ్చే కనీసం చిన్నపిల్లలకి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు బీజేపీ అని చెప్తే మాకే చెప్పబుద్ధి అయితే లేదన్న. మీరంటే లీడర్లు ఎక్కడికెళ్ళి వస్తే ఎక్కడికెళ్ళో డబ్బులు సంపాదించుకుంటారు. మీరు పాపేపల్లెకు పాదయాత్రకు వచ్చినప్పుడు కూడా వాయుపుత్రంలో నీకు మీ అన్నం పట్టించిందన్న. ఎవరనుకొని మీరు క్యాడర్ మీకు ఏం చెప్పిందో తెలుస్తలేదు. కనీసం ఇదైతే ధర్మంగానే ఒక కుటుంబాన్ని మాత్రం మీరు బలి చేసిర్రన్న మీ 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 మధువాని గార్డెన్ల ఆలోచనతోటి. అరే ఇట్లా ఉంటది కదా అని మీ మీ టాకుతోటి ఇట్లా ఉంటది కదా అని మీరు ఇట్లా ప్రేరేపించినప్పుడు మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి మీరు సహాయం అందియాలి. అందించిన వాళ్ళను మీరు రానియ్యరు. ఇప్పుడు మా సెంటర్లో ఏం కావాలి? మేము అయితే ఉరి తీసుకునే పరిస్థితి అన్న ఇది. మీరు దీనికి ఏం సమాధానం చెప్తారో నాకంటూ ఒక రూట్ దొరికేది ఉంటే మాత్రం నేను ఢిల్లీకైనా వస్తానన్నా. నువ్వు దీని మీద ఏం స్పందిస్తావో స్పందించాలన్న. అంత బాధ కలుగుతుందన్న మాకు. అసలు తినబోదాం అంటే ఇప్పుడు తినబుద్ధి అయితే లేదు, ఊళ్ళో పోదాం అంటే నేను నేను ఒక ఎలక్ట్రీషియన్, ఊళ్ళో పోయి ఒక పని చేసుకుందామంటే కూడా పని చేసుకోబుద్ధి అయితే అన్న. ఈ అప్పులు ఎట్లా కావాలి నా పరిస్థితి? సరే ఎవరో ఒకరు ఆయన కూడా పార్టీ కదా, పార్టీ పార్టీలో గిన్ని వర్గాలు అనుకొని మా సొంటలను మీరు ఎందుకు అది చేస్తుర్రు? మీ ముందుకు పోదాం అనుకున్న వాళ్ళు ఎందుకు వర్క్ చేస్తారు? మన ఊళ్ళో కూడా ఎవరు మేము ఒక అతను సీనియర్ నాయకుడు అని ఉన్నాడు, నేను మిర్చీలు తినిపోయినా విద్యాసాగర్ అప్పుడు ఇప్పుడు మరి ఇంటికి పోయి కూడా నువ్వు సీనియర్ కదా అన్న ఎందుకు వస్తలేవు అని అంటే కూడా నేను అంతే రాను తమ్మి నీకైతే ఓట్లు వేయిస్తాను. మరి ఎక్కడ పోయినా నా ఓట్లని బీజేపీ అని చెప్పుకొని తిరుగుడు ఎందుకన్నా? మీరు కూడా మీటింగ్లు ఎందుకు పెడతారు? మా సొంటి మీ నమ్మిన వాళ్ళని ఎందుకు బలి చేస్తుర్రు? మేము ఇలా పొట్ట చేత పట్టుకొని ఉన్నామన్న. మేము రూపాయి బిల్ల ఇప్పుడు ఇరవై రెండు లక్షల రూపాయలు అప్పైందన్న. నీకు పేపర్ తోటి సహా ఇచ్చిన చిట్టీలు కూడా ఉన్నాయి. అది నా కుటుంబమే వంచిన మీరు ఇస్తారానంటే నాకు చెప్పింది నిజం కదా రాముల కుమార్ గారు చెప్పింది నిజం కదా? హైదరాబాద్ నుంచి ఈయన కార్పొరే మన కరీంనగర్ కార్పొరేటర్ వచ్చిండు దగ్గర కూడా ఇంటికి. తర్వాత కృష్ణారెడ్డి వచ్చిండు ఒక నా నైటు.
ఇదంతా ఏం కావాలి? ఎందుకు ఇట్లా మీరు ఆడుకుంటారు కుటుంబాలతోటి? ఒక మంచి అభిమానిని, బీజేపీ పార్టీ అభిమానిని ఎందుకు నర్వస్ చేస్తుర్రు? మీ స్వార్ మీ స్వార్థాల గురించా మా కుటుంబాలను బలి చేసుకోవడం? మీరు గెలవడానికి కోసం, మీరు మెప్పొందుకోవడం మమ్మల్ని బలి చేస్తుర్రా మీరు? ఇది ఏం పోకడ పోతుందో తెలుస్తలేదు. ఈ పార్టీ అయితే ఒకప్పుడు అరే అని నమ్మేది, ఇంత వర్గపోరులు పెట్టుకొని మా సొంటలను బలి చేసుడు అయితే ఇది న్యాయం కాదన్న. మీకు తోచిన సహాయం ఇప్పటికైనా చేసి మమ్మల్ని లాగుతారా లాగరా? ఇక అయితే మీ డబ్బుల వల్లనైతే మేము కోల్పోయినాం, మానసికంగా మెంటల్గా కూడా మేము పోయినామన్నా. ఇప్పుడు తలెత్తుకొని పరిస్థితి వచ్చింది. మీరు మమ్మల్ని ఆదుకుంటారా లేకపోతే మేము చేసే పని మేము చేసుకోమన్నా అది మీకు ఏం జరగాలన్నా జరుగుతుంది. ధన్యవాదాలు అన్నగారు మీ పార్టీని నమ్ముకున్నందుకు. నేనైతే గత నలభై సంవత్సరాలకెళ్ళి మీరు రికార్డ్ చేసినా ఎవరు చేసినా మన బ్యాలెట్ మీద పేరు సింబల్ కమలం పువ్వు వచ్చిందంటేనే పడి చచ్చుకుంది. ఈ రోజు కూడా సంజయ్ అన్న గారిదే ఫోటో పెట్టుకుంటా నేను. అవి అక్కడ నిదర్శనంగా కూడా ఉన్నది నాకు. ఎందుకన్నా మీరు ఇట్లా చేస్తారు? ఏ ఒక్కనాడు కూడా ఒక పార్టీకి చేయకోట్లేదన్న నేను. మీరు కండువలు కప్పుకొని పక్క పొంటి ఫోటోలు దిగుడు లెక్క కాదన్న, అంతకన్నా లోపల ఉన్నదన్న మాకు అభిమానము.